లక్ష్మీదేవికి ఉప్పు దీపం అంటే చాలా ఇష్టం అండి. నేను వరలక్ష్మి వ్రతంలో కూడా నేను అమ్మవారి ముందైతే సాయంత్రం పూట ఇలా ఉప్పు దీపం అయితే పెట్టేశానండి. ఉప్పు దీపం పెట్టేటప్పుడు ఒక ప్రమిద తీసుకుని దానికి కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాంట్లో రాళ్ళ ఉప్పు పోయాలండి. సాల్ట్ అస్సలు పోయకూడదు. రాళ్ళ ఉప్పు పోసి దానిపైన కొంచెం పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, వన్ రూపీ కాయిన్ అలా ఉంచాలండి. ఉంచేసి నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ పోసేసి అమ్మవారి ముందైతే ఇలా దీపారాధన అయితే వెలిగించాలండి. వెలిగించే ముందు ఆ ఒత్తికి ఖచ్చితంగా మర్చిపోకుండా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కర్పూరం అయితే ఆ ఒత్తికి కొంచెం రాయాలండి. రాస్తే అమ్మవారికి అయితే చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే మనం ఇలా నిత్య దీపారాధన చేసేటప్పుడు ఆ ఒత్తులకి కొంచెం కర్పూరం ఇలా రాసి కొంచెమైనా అంటించాలండి. అంటించేసి మనం నిత్య దీపారాధనలో ఉదయం సాయంత్రం చేసేటప్పుడు ఇలా పెట్టి చూడండి, వెలిగించి చూడండి, దీపారాధన తొందరగా వెలుగుతుంది. అమ్మవారికి అయితే చాలా ఇష్టపడుతుందండి. ఇంకా మనం ఎందుకంటే కర్పూరం అంటే అమ్మవారికి మంచి ఇష్టం అండి. కాబట్టి వీలైనంత వరకు అయితే ఇలా ఒత్తులకు రాయడానికైతే ట్రై చేయండి. ఖచ్చితంగా మీకే ఆ రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. ఉప్పు దీపం ఎందుకు పెట్టుకోవాలి అని అంటే మనకి ఇంట్లో డబ్బు పరంగా కొంచెం ఏదైనా ఇబ్బందులు కానీ కొంచెం ఏదైనా చికాకులు కానీ జరిగినప్పుడు ఇలా ఉప్పు దీపం పెట్టుకుంటే ఒకటి రెండు వారాల్లో మూడో వారం కల్లా రిజల్ట్ వచ్చేస్తుందండి. పెట్టగానే వెంటనే ఒక్క వారంలోనైతే రిజల్ట్ అయితే రాదండి. పెట్టినాక రెండు మూడు వారాలలో అయితే ఖచ్చితంగా రిజల్ట్ మీకే కనిపిస్తుంది. ఇంకా నేను అప్పటి నుంచి ఇలా ఉప్పు దీపం శుక్రవారం రోజు సాయంత్రం పూటే పెడుతూ ఉంటాను మా ఇంట్లో ఎక్కువగా. పెట్టే ముందు ఏం చేస్తానంటే దేవుడి దగ్గర అమ్మవారి లక్ష్మీదేవి ఫోటో దగ్గర చిల్లర కాయిన్స్, వన్ రూపీ కాయిన్స్ అవి ఉంటాయి కదండి, అవి కూడా పోసి ఖచ్చితంగా శుక్రవారం పూట అమ్మవారి ముందైతే పెట్టండి. ఉప్పు దీపంతో పాటు అది కూడా ఎప్పుడు పూజలో ఉండడానికైతే చూసుకోండి ఖచ్చితంగా. అలాగే ఇంకొంచెం ఏంటంటే వీలైతే పసుపు కొమ్ములు కూడా అండి, పసుపు కొమ్ములు కూడా అమ్మవారి దగ్గర ఎప్పుడు ఉంచామనుకోండి చాలా ఇష్టపడుతుంది అమ్మవారికి, చాలా ఇష్టం అండి. ఈ మూడు అయితే ఖచ్చితంగా నా పూజలోనైతే ఎప్పుడూ ఉంచుకుంటాను. శుక్రవారం పూజ చేసేటప్పుడు నేను అమ్మవారికి ఇలా అయితే ఖచ్చితంగా అయితే పూజలో ఉండడానికి ట్రై చేస్తాను. శుక్రవారం రోజు ఇది వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం పూట అండి. మీకు ఎలా అనిపించింది, మా ఇంట్లో వరమహాలక్ష్మిని చూస్తే ఎలా అనిపించింది అని అయితే కామెంట్ బాక్స్లోనైతే మర్చిపోకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. పొద్దున్నుంచి నేనైతే ఉపవాసమే ఉన్నానండి. ఎందుకంటే నాకు లక్ష్మీదేవి పూజ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అమ్మవారికి అయితే అలంకరణ చేసుకొని చక్కగా మొత్తం దీపారాధన అయిపోయి సాయంత్రం సంధ్య వేళలో కూడా ఇలా దీపాలు వెలిగించేసి ఆ తర్వాత ఉప్పు దీపము ఇలా అన్నీ మొత్తం నేను అనుకున్న దీపాలు నేను అనుకున్న విధంగా ఈ విధంగా ధూపం వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇల్లు మొత్తం ధూపం వేసుకొని ఇంటి ముందు గుమ్మానికి కూడా అలాగే దీపాలు పెట్టేసుకొని తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాతకే నేను అప్పుడు టీ కానీ టిఫిన్ కానీ చేస్తానన్నమాట. ఒకవేళ అంతసేపు ఓపికగా ఉండలేని వారు ఎవరైనా సరే అండి, మన ఓపికను బట్టే మనం ఏదైనా సరే ఖచ్చితంగా దేవుడైతే ఉపవాసం ఉండే చెయ్యమని అయితే చెప్పడండి. ఎందుకంటే కొంతమందికి ఆరోగ్యం బాగోదు, కొంతమంది ఉపవాసం ఉండలేని వారు ఉంటారు, కొంతమంది ట్యాబ్లెట్స్ వాడేవారు ఉంటారు. కాబట్టి ఏదేమైనా సరే భక్తి ఇక్కడ ప్రధానం అండి. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి అలవాటైంది ఏంటంటే ఏదైనా వ్రతం అన్నా పూజ అన్నా నేను ఖచ్చితంగా ఆ రోజంతా ఏం తిననండి. తినకపోతే కూడా బాగా తలనొస్తూ ఉంటుంటుంది నాకు. ఎందుకంటే టీ పాలు అలాంటివి ఏం తీసుకోను కదా, అప్పటికి తల నొస్తూనే ఉంటుందండి. ఆ తల నొస్తున్నా కూడా ఆలోచన మొత్తం దేవుడి మీదే పెడతానన్నమాట. అమ్మవారిది వరలక్ష్మి వ్రతం అనుకోండి, అప్పుడు అమ్మవారి మీదే పెడతాను. ఇప్పుడు గుమ్మం ముందు దీపాలు పెట్టిన తర్వాతకి, తులసమ్మ దగ్గర దీపారాధన వెలిగించిన తర్వాత, అమ్మవారికి దండం పెట్టిన తర్వాతకి ఇంకా సాయంత్రం నేను ఇలా అమ్మవారి దగ్గర ప్రసాదం తీసుకొని చక్కగా కూర్చొని అమ్మవారికి దండం పెట్టుకొని అప్పుడు ప్రసాదం తిన్న తర్వాతకి నేను సాయంత్రం పూట టీ కానీ లేదా ఒక పూట భోజనం కానీ ఏదో ఒకటైతే చేస్తాను. మీరేమంటారండి? మీరు అలాగే చేస్తారా?